హలో అండి, నమస్తే. నేను మీ Shathaakshi. మనలో పూజలు చేసేవాళ్ళు చాలామంది అమ్మవారికి సంబంధించి పంచమి తిథి నాడు చాలా విశేషమైనటువంటి పూజలు చేస్తుంటారు, గమనించారా? ఎందుకంటే అమ్మవారికి చాలా ఇష్టమైనటువంటి తిథి అని ఆ రోజు చాలా విశేషంగా పూజలు చేస్తుంటారు. నేను మిమ్మల్ని అందరినీ ఒక సూటి ప్రశ్న వేస్తానండి, చెప్పండి. ఇంతవరకు ఎవరెవరికి అమ్మవారు కనిపించి ఈ పంచమి తిథి నాకు ఇష్టమని చెప్పిందో చెప్పండి. దాని అర్థం వేరు, మనం ఫాలో అవుతున్నది వేరు. కొంతమంది గుడ్డిగా చెప్పేస్తే ఇంకొంతమంది గుడ్డిగా ఫాలో అయిపోతుంటారు. పంచమికి అర్థం చెప్పనా? పంచమి అనేది రెండు విషయాలకు ఆపాదించాలి. ఒకటి పంచభూతాలు, నింగి, నేల, అగ్ని, వాయువు, నీరు. ఈ ఐదింటి వల్లనే జీవరాశి ఈ భూమి మీద మనుగడ సాగించగలుగుతుంది. ఈ ఐదు లేకపోతే జీవరాశికి బ్రతుకులేదు. ఏ ఐదింటి వల్ల ఈ మనుగడ సాగించగలుగుతున్నామో మనము, అన్ని జీవరాశుల్లోకెల్లా మనిషి జ్ఞానవంతుడు కదా. అందుకని జ్ఞానవంతుడైనటువంటి ఈ మనిషి ఈ పంచభూతాలను గౌరవించాలి. అగ్ని, వాయువు, నీరు, నేల, నింగిని వీటిని గౌరవించాలి, వీటిని పాడు చేయకూడదు అని అర్థం. అలా గౌరవించిన వాడు ఈ అమ్మవారిని చూడటానికి, భగవంతుని ముందు కూర్చోవడానికి అర్హుడు అని అర్థం. ఇంకొక అర్థం, ఈ పంచేంద్రియాలను గౌరవించిన వాడు, జయించిన వాడు పంచమి పూజ చేయటానికి అర్హుడు అని అర్థం. ఏంటి పంచేంద్రియాలు? కన్ను, ముక్కు, చెవి, నోరు, చర్మము, చెవి, ఈ ఐదు పంచేంద్రియాలు. ఈ పంచేంద్రియాలను కంట్రోల్లో పెట్టుకోవడం అంటే జితేంద్రియుడు అని అర్థం. జిత్ అంటే గెలవటం, ఇంద్రియాలంటే మన శరీరంలో ఉన్నటువంటి ఈ ఐదు ఇంద్రియాలను గెలవటమే జితేంద్రియుని లక్షణం. మరి మనము మన ఐదు అవయవాలను కంట్రోల్లో పెట్టుకుంటున్నామా? ఇప్పుడు కన్నుంది, చూసిన ప్రతిదీ మనకే కావాలని కోరుకోవటం, అది దక్కకపోతే బాధపడటం, అప్పులు చేయటం, అవమానాలు పాలు కావటం, ఇవన్నీ. ముక్కుంది, చూసిన ప్రతి వాసన నాకే కావాలనుకోవటం, ప్రతి వంట నేను మన స్తోమతగా లేకున్నా ఆ వస్తువు కొని తినాలనుకోవటము, కంట్రోల్ తప్పడం. అదే ఎంత పెద్ద వాసన వచ్చినా కూడా అది నేను నా దగ్గర నా అది తినే స్తోమత ఉన్నప్పుడు నేను కొని తింటాను అనుకో, నీ కంట్రోల్లో పెట్టుకున్నవాడు జితేంద్రియుడు. చెవి ఉంది, మనం ఎవరైనా మనల్ని నమ్మి ఒక విషయం చెప్పారంటే అది వెంటనే మనం ఇంకొకరు చెప్తున్నాము, అది మానవ లక్షణం కాదు కదా. మరి మనము ఈ పంచేంద్రియాలను కంట్రోల్లో పెట్టుకొని వాళ్ళము పంచమి పూజ చేయడానికి అర్హత ఉంటుందా చెప్పండి? పంచమి పూజ అంటే పంచేంద్రియాలను గౌరవించటము, పంచభూతాలను గౌరవించటము, అంటే పంచేంద్రియాలను కంట్రోల్లో పెట్టుకోవడం. ఈ రెండు చేసిన వాడే పంచమి పూజ చేయడానికి అర్హుడు అని అర్థం. మన హిందూ పూజలో, హిందూ సాంప్రదాయాలలో చాలా నిగూఢ అర్థం ఉంటుంది. అది గ్రహించలేకుండా ఇష్టం వచ్చినట్టుగా కొందరు చెప్పేస్తుంటారు, ఇంకొందరు ఫాలో అయిపోతుంటారు. ఇది అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. Thank you.